Hi friends, మీరు చూస్తున్న ఈ dragon fruit రేట్ వచ్చి ఒకటి యాభై రూపాయలని రిటైల్ market లో అమ్ముతున్నారు. యాక్చువల్లీ పది కిలోల బాక్స్ వస్తాయి. పది కిలోల బాక్స్ వచ్చి ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు అనమాట. ఇది ఒకటి రెండు వందల యాభై గ్రాముల వరకు బరువు ఉంటుంది ఒకటి. సో నార్మల్గా కొనేటప్పుడే వాళ్ళు అక్కడే రైతులు గేటింగ్ చేస్తారనమాట. అంటే మూడు వందల యాభై గ్రాముల లోపు ఉండేది ఒకవైపు పెట్టేస్తారు, అరకిలో దానిపైన ఉండేది వేరే వైపు పెట్టేస్తారు. ఒక్కొక్కటి రేట్ అనేది మారుతుందన్నమాట. ఓకేనా? ఇదైతే మీకు పది కిలోల బాక్స్లో ప్యాకింగ్ వచ్చేస్తాయండి. డైరెక్ట్గా ఏది ట్రేడింగ్ ఫ్రూట్ ట్రేడింగ్ చేస్తున్నాం కదా, చేస్తారు కదా వాళ్ళ దగ్గర కొన్నప్పుడు, అంటే రెండు వందల యాభై గ్రాములు ఒకటంటే కిలోకి నాలుగు వస్తాయి. ఓకేనా? మనకి ఇప్పుడు నేను చెప్పాను కదా డెబ్బై ఎనభై రూపాయలు అంతే అన్నమాట. అంతెందుకు, పోనీ అన్ని ఖర్చులు కలిపి వంద రూపాయలు వేసుకుందాం. ఓకేనా? కిలో మనకి వంద, వీళ్ళు ఒకటి రెండు ఒకటి యాభై రూపాయలని రిటైల్లో అమ్ముతున్నారు. ఒకటి యాభై రూపాయలని రిటైల్లో అంటే కిలో అమ్మితే ఎంత వస్తుంది? రెండు వందలు వస్తాయి. పెట్టుబడి ఎంత? వంద. అంటే నలుగురికి అమ్మితే వంద రూపాయలు మిగిలిపోతుంది అనమాట. మీకు అర్థమవుతుందా? సో చాలా profitable బిజినెస్ అండి ఇది. ఇప్పుడు మీకు ఇప్పుడు ఒక బాక్స్ అంటే నలభై అనుకున్నాం కదా, ఈ విధంగా వాళ్ళు అంటే జస్ట్ వాళ్ళు ఒకటి అమ్ముకున్న ఒకదానిపైన వాళ్ళకి ఈజీగా ఇరవై ఐదు రూపాయల వరకు మార్జిన్ వచ్చినట్టే. ఒకప్పుడు ఇది చాలా ఖరీదుగా ఉండేది. మీకు ఐడియా ఉందో లేదో, ఒకటే తొంభై నుంచి నూట ఇరవై రూపాయలు చెప్పేవాళ్ళు ఒకే ఒక పీస్ ఇంతకుముందు. ఇప్పుడు యాభై రూపాయలకే లభిస్తుంది. ఇది హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ, చాలా చాలా ఎక్కువ. ఈ షుగర్ ఉన్న వాళ్ళంతా ఎక్కువ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈ చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ కనుక ఒక ఇప్పుడు తక్కువ రేటుగా యాభైకే లభిస్తుంది కనుక ఒక్కొక్కరు మూడు నాలుగు అలా తీసుకొని వెళ్తారు. సింపుల్ అండి, మీకు సింపుల్ లెక్క. రెండు వందల పీస్ అమ్మామంటే చాలు. రోజుకి రెండు వందల పీస్ అమ్మితే రెండు వందలు ఇంటూ ఇరవై ఐదు నాలుగు, సింపుల్ రెండు నాలుగు వేల రూపాయలు సింపుల్గా వస్తుంది. దీంట్లో చూడండి, అక్కడ అక్కడ ఇంకా కింద కూడా బాక్సులు ఉన్నాయి. ఇక్కడే ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడే సుమారు ఒక అరవై డెబ్బై మీకు కనిపిస్తుంది. మీలో చాలామందికి డౌట్, మామిడి పండ్ల లెక్కన ఇది అమ్మగలమా, రెండు వందల పీస్ అమ్మగలమా? సిటీలో అమ్మడానికి అవుతుంది, మీ ఊళ్ళో అవ్వదేమో, నేను చెప్పలేను కదా. మీ ఊరు పరిస్థితులు ఏంటో నాకు తెలియదు కదా. సిటీలో అయితే సాధ్యం. పోనీ ఒక వంద పీసులు అమ్ముకున్నారే అనుకుందాం, తప్పేముంది. వంద పీసులు అమ్మితే ఇరవై ఐదు రూపాయలు ఒక దీనిపైన ఒక ఫ్రూట్ మీద మిగిలింది. వంద ఇంటూ ఇరవై ఐదు ఎంత? రెండు వంద రెండు వేల ఐదు వందలు. ఏ బిజినెస్లో వస్తుంది చెప్పండి? చాలా సింపుల్గా. ఇప్పుడు రిటైల్లో యాభై రూపాయలు అండి. ఈ వీడియో కొట్టింది రిటైల్లో, హోల్సేల్ ట్రేడర్ దగ్గర కాదు. రిటైల్లో ఒకటి యాభై రూపాయలు అనమాట. సో అంటే బరువు అప్రాక్సిమేట్లీ ఇదే. అంటే నేను గ్రౌండ్ రీసెర్చ్ చేసిన దీంట్లో బరువు రెండు వందల యాభై గ్రాముల వరకు. మీ ప్రాంతంలో ఎంత ఉందో చెప్పండి. మీ ప్రాంతంలో ఈ dragon fruit ఎంత అమ్ముతున్నారు రిటైల్ market లో?
సో మీ ప్రాంతంలో ఎంత ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు మాత్రం కాదు, అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో విజయవాడలోదండి. విజయవాడ సిటీలో అయితే ప్రస్తుతానికి యాభై రూపాయలు ఒకటే అని అమ్ముతున్నారు. ఓకేనా? రోడ్డు పక్కన. సో మీరు మీ ప్రాంతంలో ఎంత అమ్ముతున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది కనుక ఈ సైజ్ ఎంచుకోండి. ఓకేనా? డ్రాగన్ ఫ్రూట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, సైజ్ బరువు కూడా ఉన్నాయి. పెద్ద సైజ్ అనుకోండి ఎక్కువ కాస్ట్ పడుద్దండి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒకటి. రెండోది, ఇది రెండు వందల యాభై గ్రాములు కనుక మీకు యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నారు. అతను ఒక వంద రూపాయలు ఆదాయం పెట్టుకున్నాడు కిలో మీద. సో ఆ విధంగా పెద్ద సైజ్ అనుకోండి, మనం కూడా ఆ రేటుకి అమ్మాలి. ఏదైతే ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూట ఇరవై, ఎక్కువ మంది ఎక్కువ తీసుకొని వెళ్ళలేరు కదా ఇంటికి. నే నెక్స్ట్ దీంట్లో కూడా పుల్లగా ఉండేది ఉంది, స్వీట్గాను ఉండేది ఉన్నాయండి. దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు అలిసన్ వైట్ అని, తైవాన్ పింక్ అని, సి వెరైటీ అని రకరకాల వెరైటీస్ అయితే దీంట్లో ఉన్నాయి. ఓకేనా? అది రైతులకి లేకపోతే ఆ ట్రేడింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది, మనకైతే ఐడియా ఉండదు. అంటే నాకైతే ఐడియా లేదు. ఓకేనా? అంటే నేను ఈ ఫీల్డ్ కాదు కదా, బట్ నేను గ్రౌండ్ రీసెర్చ్ చేసిన దీంట్లో చెప్తున్నాను. మనకి ఆరేడు వెరైటీ ఆరేడు వెరైటీ అయితే ఇక్కడ మనకి మార్కెటింగ్ చేస్తున్నారు. ఓకేనా? సో మీకు ఏ వెరైటీ, ఆ రైతు ఏ వెరైటీ వేసాడో, ఏది ఏది పండిస్తున్నాడో దాన్ని బట్టి మీరు ఈ బిజినెస్లో దిగాలనుకుంటే ఎక్కువ స్వీట్ వెరైటీయే ఎంచుకోండి, స్వీట్గా ఉండేదే ఎంచుకోండి. ఓకేనా? పుల్లగా ఉండేదంటే తక్కువ సేల్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. మంచి profitable business. గ్రౌండ్ రీసెర్చ్ చేయండి ఫస్ట్, తర్వాత ముందడుగు వేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.